శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఉదయాన్నే మొహం కడుక్కునే యొక్క మంత్రాన్ని మూడు సార్లు చదివితే చాలు, మూడు గంటల్లో ఏ స్త్రీ అయినా సరే మీ వశమవుతుంది. అయితే ఈరోజు వీడియోలో మీరు ఉదయాన్నే మొహం కడుక్కుంటూ యొక్క మంత్రాన్ని మూడు సార్లు చదివితే మీరు ప్రేమిస్తున్నటువంటి స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరైనా సరే మీకు దాసోహం అయ్యేటటువంటి ఒక పవర్ఫుల్ గల మోహిని వశీకరణ మంత్రాన్ని మీకు తెలియచేస్తున్నాను. అయితే ఈ యొక్క మోహిని వశీకరణ మంత్రం అనేది ఏ విధంగా ప్రయోగం చేయాలనే దాని గురించి క్లారిటీగా తెలియచేస్తాను. అయితే ఈ రోజు నేను మీకు చెప్పేది మోహిని వశీకరణ మంత్రం కాబట్టి ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఎలా చేస్తే మీకు అంటే ఆ యొక్క పురుషుడైనా స్త్రీ అయినా సరే మీ వశం అవుతారనేది ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. అయితే ఇది ఏం చేస్తారంటే, మీరు రాత్రి ఈ యొక్క ప్రయోగం అనేది రాత్రి పది గంటలు దాటిన తర్వాత పదకొండు వందల ఎనిమిది సార్లు జపం చేసి సిద్ధి పొందిన తర్వాత మీరేం చేస్తారంటే పది గంటలకి అంటే పదకు అంటే పది గంటలు స్టార్ట్ చేస్తారంటే పదకొండు గంటలకు అలా అయిపోతుంది, లేదంటే ఒక్క గంటలోనే అయిపోతుంది. కాబట్టి కష్టపడాలి. ఎందుకు కష్టపడాలి ఇన్నిసార్లు చేసుకుంటే? కష్టపడితేనే ఫలితం అనేది దక్కుతుందండి. మీరు ఎంత కష్టపడితే మీరు కోరుకున్న వారు అంత బాగా మీ అంటే మీ సొంతం అవుతారనమాట. ముందుగా ఈ యొక్క మంత్రాన్ని మీరు వెయ్యి పదకొండు వంద అంటే అంటే వెయ్యి పదకొండు వందల ఎనిమిది సార్లు జపం చేసి సిద్ధి పొందాలి. తర్వాత మరుసటి రోజున మీరు ఏం చేస్తారంటే మొహం కడుక్కునే టైంలో ఈ యొక్క మంత్రాన్ని మూడే మూడు సార్లు చదువుకోవాలి. అయితే ఈ యొక్క మంత్రంలో మీరు స్త్రీ అయినా సరే పురుషుని ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో ఆ స్త్రీ మీ మనసులో తలుచుకుంటూ ఈ యొక్క మంత్రంలో ఆ స్త్రీ పేరు పెట్టి మూడు సార్లు మంత్రం చదివి మొహం కడుక్కోవాలి. ఉదయాన్నే ఈ విధంగా మూడు రోజులు చేస్తే చాలు, ఆ యొక్క స్త్రీ మీకు అనుకూలంగా మారి మీరు చెప్పిన విధంగా మారి మీకు అనుకూలంగా మారడం జరుగుతుంది, మీ దగ్గరికి రావడం జరుగుతుంది. ఇది చాలా చాలా పవర్ఫుల్ అయినటువంటి వశీకరణ మంత్రం అనమాట. రిజల్ట్ అనేది వందకి వంద శాతం అవుతుంది, ఎటువంటి అనుమానం సందేహం లేదు. ఇప్పుడు చెప్పిన ప్రకారం చేసుకోండి, వందకి వంద శాతం రిజల్ట్ పొందుతారు. ఎవరైనా సరే మిమ్మల్ని ప్రేమ పేరుతో మోసం చేసిన వారు కానీ, లేదంటే ఎవరైనా అక్రమ సంబంధంతో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ యొక్క మోహిని మంత్రాన్ని ఉపయోగించుకొని మీరు కోరుకున్న వారిని వశం చేసుకోవచ్చు.
ముందుగా మీరు పదకొండు వందల అంటే పదకొండు వందల ఎనిమిది సార్లు ఈ యొక్క మంత్రం చదవాలి. ఈ యొక్క మంత్రం చదివి ఆ స్త్రీ నాకు వశమైపోయింది, ఆ స్త్రీతో నేను సంతోషంగా ఉన్నాను, లేదంటే ఆ పురుషుడు మాకు వశమైపోయారు, ఆ వ్యక్తితో నేను చాలా ఆనందంగా ఉన్నాము, సంతోషంగా ఉన్నామని పాజిటివ్గా మీ మనసులో ఒక రెండు మూడు నిమిషాలు ఊహించుకోండి. వారితో ఆనందంగా ఉన్నట్టుగా మీరు ఊహించుకోవాలన్నమాట. అలా ఊహించుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క మోహిని మంత్రాన్ని ఆపకుండా పదకొండు వందల ఎనిమిది సార్లు చదువుకోవాలన్నమాట. అయితే దీనికి నియమ నిబంధనలు అంటే ఆడవారు ఆ యొక్క ఫైవ్ డేస్ వరకు చేయకూడదు, మగవారు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఆ యొక్క ఫైవ్ డేస్ వదిలేసి మిగతా రోజులు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఆదివారం చేసుకున్న, శుక్రవారం చేసుకున్న, శనివారం చేసుకున్న చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి మీరు ఈ యొక్క పరిహారం అనేది రాత్రి సమయంలోనే చేయాలి. అంటే రాత్రి పది గంటలు స్టార్ట్ చేశారంటే చెప్పడం అంటే పదకొండు గంటల వల్ల అయిపోతుంది. కానీ ఇంత కష్టపడి చేయాలా అనేసి అంటే కష్టపడితేనే మీకు ఫలితం అనేది ఎక్కువ అంటే ఎక్కువ టైం ఉంటుంది, సిద్ధిస్తుంది కూడా, బాగా పనిచేస్తుంది కూడా. కాబట్టి నమ్మకంతో చేసుకొని మీరు కోరుకున్న వారితో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.